సో ఇది మనము ట్రెక్కింగ్ అంటాం కదండి, ట్రెక్కింగ్ చేయొచ్చు. అదే నాకు దాని పేరు ఎగ్జాక్ట్గా తెలీదు. పైకి ఎక్కచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఫ్రీ. సో మేము చాలా అలిసిపోయాం. సో మా ఆయన కొంచెం ఫుడ్ తినాలి అని అని అన్నారు. సో ఇంకా మేము వెళ్ళే ముందు ఇక్కడ ఒక ట్రైన్ అయితే ఎక్కిద్దామని చెప్పి వచ్చామన్నమాట. సో ఇక్కడ ట్రైన్ అనేది ఎక్కుతున్నాం మేము. యాక్చువల్లీ పిల్లలు తల్లి కూడా ఎక్కచ్చండి. ఎప్పుడైతే చిన్న పిల్లలు ఉంటారు కదా, వన్ టూ త్రీ ఏజ్ పిల్లలు మాత్రమే తల్లితో ఎక్కిస్తారు. లేదు అంటే ఓన్లీ కిడ్స్కి మాత్రమే ఇది ఇది ఫ్రీయే. ఇదంతా కూడా మనకి టికెట్, ఎంట్రీ టికెట్, తర్వాత ఇవన్నీ కూడా ఫ్రీ. చాలా ఆనందపడుతూ కిడ్స్కి అయితే ఎంత ఆనందమో ఇలాంటివన్నీ ఎక్కాలంటే, ఫుల్ ఎక్సైట్మెంట్స్ అన్నమాట. సో ఫైనల్గా రైడ్ అయిపోయింది. సో మా ఆయన రెస్టారెంట్కి వెళ్ళి ఒక హాట్ డాగ్, ఇక్కడ బీఫ్ పోర్కే ఉందన్నమాట. సో హాట్ డాగ్ ఒకటి, అలాగే ఒక రెండు ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాము. Each French fries fifteen zloty అలా ఉంది. ఒక్కొక్క కెచప్ త్రీ జ్లాటీ ఉందన్నమాట. అలాగే హాట్ డాగ్ ఒక ఫిఫ్టీన్ జ్లాటీ అట్లా ఉంది. మొత్తం టోటల్ సిక్స్టీ జ్లాటీ అయిపోయింది. తర్వాత ఇక్కడికి వచ్చేసామండి. ఆ పాపను ఎక్కమంటే అది చూడ్డానికి స్కేరీగా ఉందన్నది, మనకే స్కేరీగా అనిపిస్తుంది చూడ్డానికి, ఆ విధంగానే ఉంది అది. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఒక చిన్న ట్రక్ ఉందండి. మనము ఇది కాయిన్సో లేదో నాకు తెలీదు, బట్ ఇది కాయిన్ వెయ్యాలనుకుంటున్నాను. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా టూ జ్లాటీ అలాగే ఫైవ్ జ్లాటీ కాయిన్స్ పట్టుకొస్తే పిల్లలు కావాల్సినవి కొనుక్కోవడానికి ఉంటుంది. ఇక్కడ అదే స్టిక్ ఇవి ఉంటాయి కదండి, అవన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఇంకా dinosaur బొమ్మలు కూడా దొరుకుతాయి. తర్వాత చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, చక్కగా ట్రక్తో బాల్స్ అన్నీ తీస్తున్నారు. ఇంక ఇక్కడ నుంచి ఆపోజిట్గా మనము చిన్న చాలా ఏరియా, చాలా గేమ్ ఏరియాస్లో ఉంటాయి చూసారండి, పే చేసి ఎక్కేవి అవన్నీ గేమ్స్ ఆడేవి. స్ట్రైకర్ ఉండి ఇటు అటు కొట్టుకుంటారు చూడండి, అది అక్కడ ఉంది అనమాట ఆ రెండు బోర్డ్స్. తర్వాత ఇది ఏంటంటే గుద్దేది, మన పంచ్ స్ట్రెంగ్త్ని గుద్దేది అదొకటి, అది కూడా కాయిన్స్ పెట్టి చేయాలి. కొన్ని డ్రింక్స్ అవి కూడా ఉంది. ఇవన్నీ డస్ట్బిన్స్ అండి, బ్రౌన్ కలర్వి. సో ఇక్కడ చూడండి, ఇంకా అటు నుంచి వచ్చింది సైకిల్ చూసింది, చాలా ఎక్సైట్మెంట్లో ఎక్కింది. ఆ సైకిల్ తొక్కలేకపోయింది, ఎందుకంటే అది చాలా టఫ్గా ఉందన్నమాట. సో ఇంకా స్టార్ట్ చేసింది, ఎదురుగుంట స్లైడ్ని చూసింది. ఇప్పుడు ఇంకా సైడ్ వైపుకు పరుగు పరుగు, ఇంకా అట్టే అక్కడే ఫిక్స్ అనమాట. ఒక అరగంట ఇంకా వెళ్ళిపోతుంది చూడండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఇది కూడా కాయిన్స్ వేసి పిల్లలు, చిన్న పిల్లలకి. ఇక్కడ నుంచి చూడండి, మా ఫ్రెండ్ చెప్తుంది చాలా బాగుంది వ్యూ అని. చూడండి ఆ కొండలు అవంతా కూడా ఎంత బాగుందో అని అంటుంది. తను కూర్చుంది కాబట్టి ఇంకా బాగా కనబడుతుంది అనమాట. సో ఇది స్లైడ్లో అమ్మాయి ఎంజాయ్ చేస్తుంది. ఇంకా మా ఆయనేమో అటు సైడ్ వెళ్దాం పద, అక్కడ ఏముందో చూద్దాంరా అంటే అటు సైడ్ వెళ్ళాం. అటు సైడ్ చూస్తే ఇదంతా కూడా ఇలా జంపింగ్ అనమాట. ఇది కూడా టికెట్లోనే ఫ్రీ అనమాట. ఎంతసేపు అయినా జంప్ చేసుకోవచ్చు, నో టైం లిమిట్. కానీ మనం అంత జంప్ చేయలేము, అదే ప్రాబ్లం. సో ఇక్కడ ఇది ఇవి కూడా ఫ్రీ, మనం జంపింగ్ ఏవే, ఇవన్నీ కూడా జంపింగ్వే. ఇది పిల్లలవి పెద్దలవి అట్లా అనమాట. పెద్దలంటే కొంచెం ఒక టీనేజ్ వరకు ఒక టైప్ ఆఫ్ ఇది, పిల్లలకు ఒకటి. సో ఇక్కడ పక్కనే మేము ఒక సీనరీ వ్యూ ఉందని చెప్పి ఇట్లాంటి ఒక రిక్షా అనమాట. ఈ రిక్షాలో నాలుగు మంది సైక్లింగ్ చేయాలా. అక్కడ మెయిన్ మా ఆయన ఒక్కడే సైక్లింగ్, నేను అంత ఎనర్జీ లేదు, అమ్మాయి వెనకాల వాళ్ళిద్దరూ చేయట్లేదు. సో మా ఆయన ఫస్ట్ బాగానే ఉన్నాము, మేమిద్దరం కలిపి తొక్కేసరికి రిక్షా ఓ టైప్లో అయిపోయాము. ఎందుకంటే అది చాలా అప్పు ఉంది చూడండి, అది మూవే అవ్వట్లేదు. వెనకాల వాళ్ళు ఏమి హెల్ప్ చేయకపోతే మనకు కష్టం కదా. సో అందుకోసమని ఇక్కడ వరకు ఏదోలాగా వచ్చామన్నమాట. అదంతా రైడ్ చేసుకొని వచ్చాం. వచ్చేసరికి మొత్తం కాళ్ళన్నీ పట్లు, మొత్తం తొళ్ళంతా నొప్పులు ఎంత అయిపోయింది. తర్వాత ఇంకా కానీ వర్త్ అనిపించింది, ఎందుకంటే వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ మీకు ఆ బ్రౌన్ కలర్లో కనబడుతుంది చూడండి గడ్డి లేకుండా, అది ఇందాక చూపించిన పాప్ యొక్క ఇదే అనమాట ఇమేజ్. సో ఎండ తగులుతుందని చెప్పి నేను ఇంకా స్పెట్స్ పెట్టుకున్నాను. మన ఇండియా ఎండ కాదండి, ఇక్కడ ఎండ తగిలితే కంపల్సరీ యూవీ లైట్ వేసుకోవాలి. అంటే స్పెట్స్ పెట్టుకుంటేనే మనం కొంచెం చూడగలం, లేదంటే హెడేక్ వచ్చేస్తుంది. సో చివరికి ఎవరో పాపం అష్ట కష్టాల మీద తొక్కుకోలేక తొక్కుకోలేక వస్తున్నారు చూడండి. ఇద్దరే కాబట్టి వాళ్ళు కొంచెమైనా పర్వాలేదు, బెటర్గానే వచ్చేసారు. తర్వాత మళ్ళీ దీంట్లో కూడా బ్రేక్స్ అవి ఉంటాయి. సో చూడండి ఎంత beautiful గా ఉందో కదా. సో ఫైనల్గా మా ఫ్రెండ్ చెప్తుంది, మా ఆయన నేను కలిసి వచ్చాము. తినేమో స్ట్రైట్గా అలా నడుచుకొని వచ్చింది ఇందాక మేము కూర్చున్న ఏరియా నుంచి. నేనైతే చాలా దూరం నడిచి, మా ఆయన ఏంటంటే అక్కడ ఒకే వే ఉంది అనమాట. సో అడ్డంగా ఉండిపోతున్నాడని ముందుకు వెళ్ళిపోయి ఇంకా అక్కడే ఉండిపోయి, ఇంకా తర్వాత వేరే వాళ్ళకి దారి ఇవ్వడానికి అక్కడే ఉంటే నేను అక్కడి నుంచి అక్కడికి నడుచుకుంటా వెళ్ళి మళ్ళీ నేను ఎక్కి తొక్కి ఫైనల్గా స్టాండ్లో పెట్టేసి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ కొంతసేపు కూర్చొని ఇప్పుడు కింద వ్యూ చూసారు కదా, మరి పైనుంచి చూద్దాం రండి, ఎంత అద్భుతంగా ఉందో, కళ్ళు మెస్మరైజ్ అయిపోతాయి చూడండి వ్యూస్. చూసారు కదండి, చూడగానే ఎంత beautiful గ్రీనరీ అండ్ పక్కన కొండలు, తర్వాత కిడ్స్ ప్లేయింగ్ మొత్తం. ఆ కింద మేము ట్రైన్ చూసారు కదండి, ఇందాక మేము ట్రైన్ ఎక్కామే, ఆ చిన్న ట్రైన్ అక్కడ కదులుతుంది చూడండి ట్రైన్. తర్వాత పక్కనే మినియేచర్, ఇది మినియేచర్ park అన్నమాట. ఇందాక మేము నడి వెళ్ళాం చూసారండి సైకిల్ తొక్కుకుంటా, ఇదే ఈ ఈ సరౌండింగ్ అనమాట. మొత్తం ఆ పై ఆ మొత్తం అవుటర్ అంతా మేము సైకిల్ తొక్కుకొని వెళ్ళేసరికి ఇంకా మామూలుగా లేదు. దీని కిందనమాట ఉంది అది, ఆ మొత్తం తొక్కుకొని వచ్చాము. అదే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటరా లేదు ఇంకా ఎక్కువే ఉంటుంది అది. ఒక్కొక్క సైడే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది. ఇదంతా కూడా మేము కింద మనం ఇందాక చూసాం కదండి, ఇప్పుడు పైనుంచి పోప్ అనేది ఆయన చక్కగా కనబడుతున్నాడు చూడండి. సో ఇటు సైడు మనకి ఇది ఇందాక మేము స్లైడ్ అదే ఎక్కాము అదే. తర్వాత ఇది మినియేచర్ park. అక్కడ మన ఇండియా అది తాజ్మహల్ కూడా ఉంది చూడండి. వ్యూస్ ఎంత beautiful గా ఉందో. సో తర్వాత మేము మళ్ళీ కిందకు వచ్చేసి ఒక ఏరియాలో ఇక్కడ సైకిలింగ్ ఉందంటే మా ఆయన పాపం ఎంత ట్రై చేస్తున్నాడు, రావట్లేదు, కొంచెం కూడా కదలట్లే.
ఎంతో కష్టపడి కాళ్ళతో తోసుకొని తోసుకొని ఇంకా తోసినా అది అసలు కొంచెం కూడా కదలకపోతే నేనే తోసానమాట. పుష్ చేస్తే తప్ప మా ఆయన కదలలేదు. సో నేను అలా గట్టిగా పుష్ చేసి తోసిన తర్వాత కదిలాడు. కదిలి తర్వాత ఒక్క రౌండ్ వేసేసారు అనమాట. చాలా టఫ్గా ఉందండి ఇది కూడా, సేమ్ ఆ రిక్షాలాగే ఉంది. అన్నీ తొక్కుకోవడమే మనం. అమ్మాయి చూడండి ఎంత బాగా తొక్కేస్తుందో, ఎందుకంటే ఇక్కడ ఫిజికల్గా ఫిట్ ఉంటారు. ఇంకా బాణాలు ఉన్నాయన్నమాట. ఇవి నేను ఇండియాలో ఉన్నప్పుడు మా అన్నయ్య దగ్గర వెళ్ళినప్పుడు హిడెన్ క్యాసల్లో చేశాను కాబట్టి నాకు అంత ఇంట్రెస్ట్ చూపిలా, మా ఆయన చేశాడు. కింద పడిందనమాట, ఎట్ట పైన కూడా పడలేదు, బోర్డుకి తగలలేదు. సో మళ్ళీ ట్రై చేస్తున్నారు. ఇంకా మా ఫ్రెండ్ అయితే ట్రై చేసినప్పుడు అది అవుట్ ఆఫ్ బోర్డు పోయిందంట. Full comedy. నేను లేనప్పుడు నేను ఇక్కడ పక్కన కూర్చున్నాను అనమాట, ఈ పూల్ పక్కన. సో ఇది కూడా పిల్లలకి బోర్డ్స్ అక్కడ పక్కన పెడతారనమాట, మనం అడిగితే వాళ్ళు ఇస్తారు. చక్కగా హ్యాండ్స్తో తిప్పాలి, కానీ బలం ఉండాలన్నమాట. సో స్వీటీ అయితే చేయలేకపోయింది, ఒక ఫైవ్ మినిట్స్ కాదు టూ మినిట్స్ చేసింది అంతే, ఎందుకంటే చేతులు నొప్పి వస్తాయి అన్నమాట. ఇక్కడ అంతా బాగానే ఉందండి, అన్నీ ఎలక్ట్రిక్ పెట్టుంటే ఇంకా బాగా ఉండేవి. ఇవన్నీ కూడా వాడు ఎలక్ట్రిక్ పెడితే వాడికి లాస్ కాబట్టి వాడు నార్మల్ సైకిల్ పెట్టి అందరినీ హింసిస్తున్నాడు. సో పాపం మా ఆయన ట్రై చేస్తున్నాడు, మూమెంట్ కొంచెం కూడా రాకపోతే అక్కడ చూడండి తండ్రి కొడుకులు పోటీ మీద పోటీ, ఒక పది రౌండ్లు వెళ్ళారు అలా. మా ఆయన కొంచెం కూడా కదలలేకపోతున్నాడు అక్కడ, కానీ టఫ్గా ఉందిలేండి. తర్వాత ఇక్కడికి వచ్చాము, బాల్స్ వేయాలి అందులో. ఆ హ్యాండిల్ దగ్గర ఆ పాప చూడండి నొక్కుతుంది చిన్న బటన్, అలా నొక్కితే ఆ బాల్ వెళ్ళి ఆ హౌల్స్లో ఎక్కడైనా పడుతుంది. అదే కాన్సెప్ట్. దీనికి payment one zloty sorry two zloty per three మినిట్స్కి వేసి కొంతసేపు ఆడేసి తర్వాత బయటకు వచ్చేసామండి. ఇక్కడ ఈ పార్క్కి ఆపోజిట్లో మనకి ఏంటంటే గోల్ఫ్ ఆడే చిన్న park అనమాట. వెరీ స్మాల్, అంటే వన్ మీటర్ స్క్వేరే ఉంటుంది అంతే. సో ఇక్కడ మా ఆయన తారాకి ఫొటోస్ తీయమంటే తీస్తున్నారనమాట. కానీ చాలా కష్టపడి వెళ్ళాం, ఎందుకంటే అదంతా హిల్ ఏరియా కదండి. తర్వాత ఇక్కడ ఒక చిన్న స్లైడ్ ఉంది. ఈ ఫ్లవర్స్ పక్కనే మనకి ఫేస్ ఆర్ట్ అయితే జరుగుతుందనమాట. అంటే ఫేస్ ఆర్ట్ అంటే పిల్లలు వచ్చిన పిల్లలందరికీ వేయాలి అంతే, ఎవరుంటే వాళ్ళకి క్యూలో ఉంటారు. ఇప్పుడు మేము అయిపోయింది ఎంత అనుకున్నాం, మేము వచ్చింది అరౌండ్ వన్ ఓ క్లాక్ వచ్చామన్నమాట, వన్ ఆర్ ట్వెల్వ్ అనుకుంటున్నాను.
ఇప్పుడు సిక్స్ అయిందండి టైము, సిక్స్ క్లోజింగ్ టైము, అయితే ఫైవ్ థర్టీ అలా ఉంది. సో ఈ పాప బుజ్జిగా వేయించుకుంటుందంటే అది అరగంట చేసిందనమాట. నాకు ఇది నచ్చలే, అది బాలే, వేరే చేయి. అసలు ఆమె అయితే ఎంతో ఓపికగా అరగంట సేపు చేసిందంట. తర్వాత స్వీటీకి కూడా వేశారు. స్వీటీకి ఏమో యూనికార్న్ సెలెక్ట్ చేసుకుందనమాట. సో నేను లేను, మా ఆయన నన్ను పిలిచేశారు, ఎందుకంటే క్లోజింగ్ టైం అవుతుంది కదా, ఏదన్నా ఒక తాగడానికి కానీ ఏదన్నా తీసుకుందామంటే అక్కడ ఎవ్వరు లేకపోతే ఒకటి నైన్ జ్లాటీ పెట్టి ఒక పావు లీటర్, నైన్ జ్లాటీ పెట్టి పావు లీటర్ సోడా తీసుకున్నాడు అంతే. ఎందుకంటే కొంచెం సర్ప్రైజ్ చేస్తుంది కదా థర్స్ట్ అని. అది మాత్రమే చాలా కాస్ట్లీ అండి. ఇక్కడ వాటర్ కంపల్సరీ పట్టుకొని రండి, తర్వాత ఫుడ్ కంపల్సరీ పట్టుకొని రండి, అండ్ కాయిన్స్ పట్టుకొని రండి. ఈ మూడు పట్టుకుంటే నో ప్రాబ్లం. తర్వాత నేను ఫైనల్గా ఏంటంటే రైడ్ నేను వెళ్ళలే. ఇదే అండి గోల్ఫ్ ఏరియా, అక్కడ చూసారు కదా గ్రీన్ కలర్, అదే మీకు అంత అబ్జర్వ్ చేయలేము మనం, చాలా చిన్నగా ఉంది గోల్ఫ్ ఏరియా. ఇక్కడ చిన్న వాటర్ ఫౌంటైన్ ఉంది. తర్వాత ఇదంతా మోస్ట్లీ park, పార్క్లో ఇట్లాంటివన్నీ పెట్టి ఒక డైనోసార్స్ పెట్టి డెకరేట్ చేశారనమాట. ఒక చిన్న చిన్న డిఫరెంట్ డిఫరెంట్ మనం చూస్తాం కదండి సినిమాల్లో, dinosaur మూవీస్లో అన్ని డైనోసార్స్ ఇక్కడ ఉన్నాయి. దాని పేర్లు, లొకేషన్స్ అన్నీ మనకి వ్యూస్ అన్నీ పెట్టారనమాట. మీకు లాస్ట్లో నేను కొన్ని పిక్చర్స్ అన్నీ అప్లోడ్ చేస్తాను, సో అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఫైనల్గా నే కొంచెం షేక్ అవుతుందండి, ఎందుకంటే అది హిల్స్లో మేము నడవాలి కాబట్టి. సో మీరు అర్థం చేసుకోండి. ఇది కూడా చాలామంది వాడట్లేదండి, ఎందుకంటే అది అదే ఒక పది కేజీలు ఎంతో ఉంది, దాని మీద ఒక కిడ్ ఎక్కితే అసలు మనం ఇదే అండి గోల్ఫ్, చూసారా గోల్ఫ్ ఆడేది. మీకు ఆ బ్యాట్లు అన్నీ ఎంట్రీలో ఉంటాయన్నమాట, వచ్చేటప్పుడే తీసుకుని రావాలి. లేదా ఇందాక ఆర్టిస్ట్ దగ్గర కూడా ఉన్నాయన్నమాట రెండు బ్యాట్లు నేను చూశాను. సో మీకు చెప్పాను కదండి పైన అట్లా వెళ్ళ వెళ్దాము అనుకున్నాం, కానీ అంత ఇంట్రెస్ట్ లేకపోయింది, ఎందుకంటే అది చిన్నపిల్లలకే అని అనిపించింది నాకు. ఇది కూడా ఒక గోల్ఫ్ ఇది అనమాట పాయింట్ చూడండి. మేము పొద్దున్న వచ్చాం కదండి, అదే గృహ లోపల నుంచి బయటికి, అదే గృహ. సో మేము ఇట్లా ఫస్ట్ ఇట్లా వెళ్ళిపోయామన్నమాట. సో అదే రూట్లో వెళ్తున్నాను నేను ఇప్పుడు, ఎందుకంటే అసలు అక్కడ ఎవరు లేరు కదా, ఒకసారి అడుగుదాం ఎవరైనా నన్ను ఎక్కించుకుంటారా, ఎందుకంటే మా ఆయన అక్కడ లేడు, మా ఆయన అదే కొనడానికి వెళ్ళిపోయాడు. సో ఇక్కడ ఎవరైనా ఎక్కించుకుంటారా అని ఆలోచిస్తున్నాను. ఆ అబ్బాయిని అడిగాను, నన్ను తీసుకెళ్తావా రైడ్కి అంటే ఆయన వాళ్ళ నాన్నగారిని అడిగి ఓకే అని చెప్పారు.
అడిగితే మీరు నడుపుతారా అంటే నేను అడుగుతానన్నారు. సరే వాళ్ళ నాన్న అడిగాడు, ఓకే అని చెప్పేసరికి వాళ్ళ నాన్న కాదు వేరే కొలీగ్ పెద్ద ఆయన, ఇందాక ఫస్ట్ టైం చేసినప్పుడు ఉన్నారు కదా, ఆయన ఎక్కించుకొని చక్కగా రెండు రైడ్స్ తీసుకెళ్లారు. ఏమీ థ్రిల్లింగ్ అయితే ఏం లేదండి. ఒకటి ఏంటంటే సిట్టింగ్ అంతా కంఫర్ట్గా లేదు, కాళ్ళు చాపుకొని కూర్చున్నట్టు ఉంది అనమాట. కానీ కొంచెం స్కేరీగా ఉంది చూడండి. ఇక్కడ ఒక బ్రేక్ వేసి దడ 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 అని కిందకి తీసుకెళ్ళిపోతాడు అనమాట. ఈ అబ్బాయి కొంచెం వెల్ ట్రైన్డ్ కాబట్టి అలా తీసుకెళ్ళాడు. నార్మల్గా ఇప్పుడు మనం అనుకోండి బర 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 అని వెళ్ళిపోతాం కదా తెలియక. సో అందుకోసం సో ఇక్కడికి వచ్చి మళ్ళీ టర్న్ చేసేసి సో ఫైనల్గా మళ్ళీ ఇంకో రౌండ్ వెళ్ళామన్నమాట. చాలా మంచి అబ్బాయి. అంటే మీకు ఈ ఈ రూట్ నేను చూపించలేకపోయినా because నేను ఎక్కలేదు కదా, అది కూడా నేను ఇందులో కవర్ చేసేసాను. సో మీకు మా వీడియోస్ బాగా నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. So after six బయటకు వచ్చేసాం.
సబ్స్క్రైబ్ చేయండి.